తన తండ్రి గారి యొక్క సంకల్పాన్ని నిజం చేయాలనేటటువంటి ఒక ప్రయాణంలో భాగంగా ఈవేళ చక్కనైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అవసరమైనటువంటి పుస్తకాలు, అందుకు సంబంధించినటువంటి ర్యాక్ వారు వితరణ చేయడం జరిగింది. అలాగే వారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. భారత రాజకీయాల్లో ఆయన ప్రభంజనం, తండ్రి మరణంతో నూనూగు మీసాల నూతన యవ్వన వయస్సులో అనితర సాధ్యమైన బాధ్యతను తీసుకుని ఆ వయస్సులో సహజంగా పొందవలసినటువంటి సరదాలు, సంతోషాలను త్యాగం చేసి ప్రజాసేవ చేస్తూ 3 పర్యాయాలు పార్లమెంటేరియన్గా గెలుపొంది కేంద్రంలో అతి పిన్న వయస్కుడైనటువంటి కేంద్ర కేబినెట్ మంత్రిగా పౌర విమానయాన శాఖను పొంది తనదైన ముద్రతో జట్టు.